నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. యూపీ ఎమ్మెల్యేని 2 సంవత్సరాల జైలు శిక్ష పడింది అబ్బాస్ అన్సారీకి. కారణం మీ అందరికీ తెలుసు, మరొకసారి గుర్తు చేస్తున్నా. రాజకీయ నాయకులైనా తప్పు చేస్తే అతీతం కాదు, శిక్షకు అర్హులే అని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ అరెస్టు చేపిస్తే యూపీలో ప్రభుత్వాలు అలాగే కోర్టులు కూడా తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడాల్సిందే, తనకున్న పదవి కాదు, తాను చేసిన తప్పే కనిపిస్తుంది అంటూ 2 ఏళ్ల జైలు శిక్షతో పాటు జరిమానా విధించడం ఇప్పుడు సంచలనంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల ప్రచార సందర్భంగా విద్వేషపూరిత ప్రసంగం చేసిన కేసులో సుహల్దేవ్ భారతీయ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అబ్బాస్ అన్సారీకి uttar pradesh రాష్ట్రం మావు జిల్లాలోని ఎంపీ ఎమ్మెల్యే కోర్టు 2 ఏళ్ల జైలు శిక్ష విధించింది. అతను జైలు పాలైన గ్యాంగ్స్టర్ నుండి రాజకీయ నాయకుడిగా మారిన ముక్తార్ అన్సారీ కుమారుడు. ఇదే కేసులో దోషిగా తేలిన అబ్బాస్ అన్సారీ సోదరుడు మన్సూర్ అన్సారీకి కూడా కోర్టు 6 నెలల జైలు శిక్ష విధించింది. విద్వేషపూరిత ప్రసంగం, ఎన్నికల కోడ్ ఉల్లంఘన కేసులలో ఎమ్మెల్యే అబ్బాస్ అన్సారీ, అతని సోదరుడు మన్సూర్ అన్సారీలను ఎంపీ ఎమ్మెల్యే కోర్టు దోషులుగా తేల్చింది. అనంతరం అబ్బాస్ అన్సారీకి 2 ఏళ్ల జైలు శిక్ష, 2000 జరిమానా విధించింది. మన్సూర్ అన్సారీకి 6 నెలల జైలు శిక్ష విధించింది. 2022 రాష్ట్ర ఎన్నికల్లో అబ్బాస్ అన్సారీ సుహేల్ దేవ్ భారతీయ సమాజ్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ పార్టీ అప్పట్లో సమాజ్వాద్ పార్టీతో పొత్తు పెట్టుకుంది. ఆయన మౌసదార్ అసెంబ్లీ స్థానం నుంచి ఎన్నికల అరంగేట్రం చేసి గెలిచారు. అయితే ఎన్నికల తర్వాత ఆ పార్టీ ఎస్పీతో సంబంధాలను తెంచుకొని భారతీయ జనతా పార్టీతో చేతులు కలిపింది. కోర్టు తీర్పు అబ్బాస్ అన్సారీ చుట్టూ ఉన్న చట్టపరమైన ఇబ్బందుల్లో ఒక ముఖ్యమైన పరిణామాన్ని సూచిస్తుంది. చాలా కాలంగా విచారణలో ఉన్న ద్వేషపూరిత ప్రసంగం కేసు ఇప్పుడు అతని రాజకీయ భవిష్యత్తును ప్రభావితం చేసే దోషిగా నిర్ధారించింది. ప్రజా ప్రాతినిధ్య చట్ట ప్రకారం 2 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం జైలు శిక్ష విధించబడితే అప్పీల్ పెండింగ్లో ఉంటే ప్రభుత్వ పదవులను నిర్వహించడానికి అనర్హతకు దారి కూడా తీయవచ్చు. ఏదేమైనా మనోడైనా మందోడైనా తప్పు చేసిందంటే శిక్ష పడాల. గది యూపీలో లెక్క, యోగి ఆదిత్యనాథ్ లెక్క. మరి గీ లెక్కలు దేశమంతా వచ్చి గిట్నే మనోడిని ఒక రకంగా, మందోడిని ఒక రకంగా, మనం చేస్తే సంసారం లెక్క, ఎదుటోడు చేస్తే వ్యభిచారం లెక్క చూసే రోజులు పోయి తప్పు చేసినోడు ఎవడైనా సరే కటకటాలు పాలు కావాల్సిందే, అలాంటి తీర్పులే రావాలి అని మనస్ఫూర్తిగా ఆర్ వాయిస్ కోరుకుంటుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్ ఇది మన ఛానల్. ప్రతి ఒక్క సబ్స్క్రిప్షన్ ఆర్ వాయిస్ కుటుంబాన్ని పెంచడమే కాదు, ఆర్ వాయిస్ శత్రువుల గుండెల్లో కూడా రైళ్లను పరిగెత్తిస్తుంది. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఈ కుటుంబాన్ని మరింత పెద్దది చేయండి. దేశహితం, సమాజహితం కోరుకునే ప్రతి ఒక్కరూ ప్రతి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఆర్థికంగా ఈ రోజు ఆర్ వాయిస్ అడుగు వెనకగా ఉండుండొచ్చు. ధర్మ పోరాటం చేసేటప్పుడు అడుగులు వెనకబడటం సాధారణం. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఆ రోజు మేము మాట్లాడతాం, కానీ అప్పటిదాకా మా మాటలకు ధైర్యాన్ని ఇచ్చేది మీరు అందించే చేయూత. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంతే ధైర్యంగా ముందుకెళ్ళడానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది. చేస్తారు అని ఆశిస్తున్నాం. చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.